మకర రాశి వారికి ఆగస్టు 14వ తేదీ గురువారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అలాగే రేపటి రోజున జరిగేటువంటి శుభాశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే అనుకూలము, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా ఆర్థిక పరంగా ఎటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, అలాగే రేపటి రోజున తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, చేయకూడనటువంటి పనులు, చేసేటువంటి పనులు, ఎటువంటి పరిహారాలు చేయడం వల్ల మీకు అనుకూలంగా ఉంటుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అలాగే రేపటి రోజున మీకు తప్పకుండా ఆర్ అనే అక్షరంతో ఉన్నటువంటి వ్యక్తితో కొంచెం జాగ్రత్త. మరి ఆ వ్యక్తి ఎవరు, రేపటి రోజున మీ జీవితంలో జరిగేటువంటి పూర్తి అంశాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఈ మకర రాశి వారి మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇంకొంతమందికి షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. రేపటి రోజున మీ భవిష్యత్తుకు బంగారు బాటలు అలాగే విజయ శిఖరాల వైపు నడుస్తుందండి. అత్యంత స్పష్టంగా మీ జీవితం రేపటి రోజున మీకు తప్పకుండా కనిపిస్తుంది. మీరు కనుక పూర్తిగా తెలిస్తే మీరు ఆశ్చర్యపోవడమే కాదు, ఆనందంతో ఉప్పొంగిపోతారు. ఇన్నాళ్ళుగా ఇంత చిన్న నిజాన్ని, ఇంత గొప్ప సత్యాన్ని గ్రహించలేక మా జీవితాన్ని మేము అనవసరమైనటువంటి సమస్యల పాలు చేసుకున్నామా అని తీవ్రంగా బాధపడతారు. ఆ దైవం ఎప్పటి నుంచో మీ మీద కరుణా కటాక్ష వీక్షణాలను వర్షిస్తూనే ఉంటుంది. ఇప్పటి వరకు మీరు గ్రహించలేకపోయారు. మీరు మానసికంగా ఎంతో నలిగిపోయారని మీకే స్పష్టమవుతుంది. ఆ పరమసత్యం తెలిసిన క్షణంలో మీ కళ్ళ నుంచి ఆనంద బాష్పాలు ఆగకుండా ప్రవహిస్తాయన్నమాట. మీరు ఇన్నాళ్ళుగా పడిన ప్రతి కష్టానికి, అనుభవించిన ప్రతి వేదనకు ఒక సరైన సమాధానం దొరికినట్లుగా మీకు తప్పకుండా అనిపిస్తుంది. కాబట్టి ఆ అమూల్యమైన సమాచారాన్ని దయచేసి మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా వినండి. మీకు ఏది చెప్పాలనుకుంటున్నామో అంటే మీ జీవితంలో ఏది మీరు దాచిపెట్టాలని ఎంత ప్రయత్నించినా కూడా మీరు దాచిపెట్టలేరండి. ఆ యొక్క స్వభావం అనేది మీకు ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి అలవరుచుకొని ఉంటారనమాట. అంటే ఏదైనా మనసులో దాచిపెట్టుకొని బ్రతుకుదాము అనేటువంటి ఆలోచన ఉండదు. గబిక్కన వెంటనే చెప్పేస్తారని కూడా చెప్పుకోవచ్చు. మీరు తప్పకుండా రేపటి రోజున అంటే ఆ దేవుడే మీ ఇంట్లో కొలువై ఉన్నాడని మీకు స్పష్టంగా అర్థమవుతుంది. దేవుడు మా ఇంట్లో ఉండడం ఏమిటి, నేను అనుకున్న పనులు అసలు జరగడం లేదు కదా అని మీరు అనుకోవచ్చు. ఆ పరమశివుడు, ఆ శివుడే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే మీ ఇంట్లో కొలువై ఉన్నాడని మీకు తప్పకుండా అర్థమవుతుంది. మీకు ఇప్పటి నుంచి ఆ మార్పులు అలాగే ఆ భగవంతుడు చేసేటువంటి లీలలు తప్పకుండా మీకు అర్థమవుతాయండి. మీరు ఏదైనా కానీ అంటే కుటుంబంలో అయినా సరే, పని చేసే చోట అయినా సరే వీరికి ఒక ప్రత్యేకమైనటువంటి గౌరవం అనేది ఉంటుందండి. ఎవరిని ఎప్పుడు నమ్మాలి, ఎవరిని ఎప్పుడు నమ్మకూడదు అనేటువంటి ఒక సత్యాన్ని మీరు తప్పకుండా తెలుసుకుంటారనమాట. అంటే ఏదైనా కానీ మేము వీరిని నమ్మితే మాకు ఎటువంటి నష్టం కలుగుతుందా, ఎటువంటి బాధలైనా ఉంటాయని మీరు అనుకోవచ్చు. అలా ఎప్పటికీ కూడా ఇతరులు నమ్మేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి నమ్ముతారు. మీరు పడినటువంటి కష్టానికి తప్పకుండా మీకు బహుమతి అయితే లభిస్తుందని చెప్పవచ్చు. మీకు ధనరాశి ప్రాప్తిస్తుందని కూడా చెప్పుకోవచ్చు రేపటి రోజున.
అలాగే మీరు ఎక్కడి నుంచి వెళ్ళినా మీ మాట, మీ నడక, మీ చిరునవ్వు అందరినీ ఇట్లే కట్టి పడేస్తాయండి. మిమ్మల్ని మీరు అందంగా తయారు చేసుకోవడానికి, కొత్త బట్టలు కొనుక్కోవడానికి, మీకు నచ్చిన వస్తువులను కొనుక్కోవడానికి మనసు ఉబలాట పడుతుంది. మీ ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది రేపటి రోజున. దీనికి తోడు సూర్యుడు, బుధుడు, చంద్రుడు ముగ్గురు కలిసి మీ మూడో ఇంట్లో ఉండి మీలో అపారమైనటువంటి ధైర్యాన్ని, కమ్యూనికేషన్ స్కిల్స్ను నింపుతారనమాట. మీరు ఎవరితోనైనా మాట్లాడాలంటే, ఏదైనా కొత్త పని మొదలు పెట్టాలంటే ఇది సరైన రోజు. మీ మాటలకు తిరుగుండదండి. ముఖ్యంగా మీడియా, మార్కెటింగ్, సేల్స్ రంగాల్లో ఉన్న వారికి ఈరోజు ఒక వరం లాంటిది. ఇక డబ్బు విషయానికి వస్తే గురువు రెండో ఇంట్లో ఉండడం వల్ల మీ ఆలోచనలు చాలా స్పష్టంగా ఉంటాయి. డబ్బును ఎలా సంపాదించాలి, ఎలా దాచుకోవాలి అనే దానిపై మీకు ఒక పట్టు దొరుకుతుందన్నమాట. అలాగే కొంచెం జాగ్రత్తగా కూడా ఉండాలి. మీ సుఖస్థానమైనటువంటి నాలుగో ఇంట్లో కుజుడు, కేతువు ఇద్దరు కలిసి కూర్చొని ఉన్నారు. ఈ కలయిక వల్ల ఇంట్లో అనవసరమైనటువంటి వేడి వాదనలు జరిగే అవకాశం కూడా ఉంది. ముఖ్యంగా మీ అమ్మగారితో మాట్లాడేటప్పుడు కొంచెం ఓపికగా ఉండండి. ఆమె ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించండి. వాహనాలు నడిపేటప్పుడు, ఇంటికి సంబంధించిన రిపేర్లు చేసేటప్పుడు జాగ్రత్త అవసరం. వివాహితులకు, ప్రేమికులకు ఈరోజు బయట ఎంత ఆనందంగా ఉన్నా ఇంటికి వచ్చేసరికి చిన్న విషయాలకి చిరాకు పడే అవకాశం కూడా ఉంటుంది. మీ భాగస్వామిపై ఆ కోపాన్ని చూపించకుండా ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించండి. ఇక ఈ ఏదైనా సరే అంటే మీకు రేపటి రోజున ధైర్యం, ఉత్సాహం తప్పకుండా ఉంటాయండి. కానీ సాయంత్రం 4 గంటల తర్వాత చంద్రుడు మూడో ఇంటి నుంచి నాలుగో ఇంట్లోకి ప్రవేశిస్తాడు. అంటే మీ మనసు కారకుడు చంద్రుడు, అప్పటికే అక్కడ ఉన్న అగ్నికారకుడు కుజుడు వేరే చేసే తత్వం కేతువుతో కలుస్తుంది. ఇది మీలో భావోద్వేగాలకు అమాంతం పెంచుతుంది. మీ మనసంతా ఇంటి మీదే ఉంటుంది. ఇంట్లో ఏదో తెలియని అశాంతి, అసౌకర్యం మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. చిన్న విషయానికే మనసు గాయపడడం, పాత విషయాలను గుర్తు చేసుకొని బాధపడడం జరగవచ్చు. ఇది మిమ్మల్ని పరీక్షించే సమయం. ఈ సమయంలో మీరు ఎంత ప్రశాంతంగా ఉంటే అంత మంచిది. అయితే ఇదే రోజు మరో అద్భుతమైన మార్పు తప్పకుండా జరుగుతుంది. మీ రాశిలో తప్పకుండా ఇది జరుగుతుందా అని ఒక ఆశ్చర్యం కూడా మీకు తప్పకుండా కలుగుతుంది. మీ మనసు పూర్తిగా ఇంటి విషయాలపై, మీ తల్లిపై, మీ సుఖ సంతోషాలపై కేంద్రీకృతమై ఉంటుంది. కుజుడు కేతువుల కలయిక వలన ఇంట్లో వాతావరణం కొంచెం గంభీరంగా ఉంటుంది. ఈ సమయంలో దయచేసి ఎవరితోనూ వాదనలకు దిగకండి. ముఖ్యంగా ఆస్తి విషయాలు, కుటుంబ సభ్యుల మధ్య ఉన్న పాత గొడవల గురించి అసలు చర్చించనే వద్దు. మీలో ఉన్న శక్తిని, ఆవేశాన్ని గొడవల వైపు కాకుండా ఇంటిని శుభ్రం చేయడం, ఇంట్లో ఉన్న పాత సామాన్లను సదరడం లేదా తోట పని చేయడం ఇలాంటివి మనసు వాటిపైన పెట్టండి. ఇలా చేయడం వల్ల మానసికంగా నెగిటివ్ ఎనర్జీ పోయి మానసికంగా కూడా మీరు సంతోషంగా ఉంటారనమాట.
వివిధ రంగాల వారికి ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాం. ఉద్యోగస్తులకు మీ 10వ ఇంట్లో ఉన్న రాహువు మీ అపారమైన శక్తిని, గుర్తింపుని ఇస్తున్నారు. మీరు పనిలో దూసుకుపోతారు. అయితే 4వ ఇంటిలో ఉన్న గ్రహాల ప్రభావం వల్ల మీ మనసు పని మీద కన్నా ఇంటి మీద ఎక్కువగా ఉంటుంది. వర్క్ లైఫ్ బ్యాలెన్స్ చేసుకోవడం కొంచెం కష్టంగా అనిపించవచ్చు. మీ పై అధికారులతో మాట్లాడేటప్పుడు ప్రశాంతంగా ఉండండి. ఇంటి దగ్గర టెన్షన్ ఆఫీసులో చూపకండి. వ్యాపారస్తులకు ముఖ్యంగా రియల్ ఎస్టేట్, వాహనాలు, వ్యవసాయానికి సంబంధించినటువంటి వ్యాపారాలు చేసేవారికి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కొత్త ఒప్పందాలు చేసుకునేటప్పుడు పత్రాలను క్షుణ్ణంగా పరిశీలించండి. అయితే మీ ధనస్థానంలో ఉన్న గురు శుక్రుల కలయిక వల్ల ఆర్థికంగా మాత్రం మీకు తిరుగుండదండి. కొత్త పెట్టుబడుల గురించి ఆలోచిస్తారు. వాటి వల్ల లాభాలు కూడా తప్పకుండా వస్తాయి. ఆర్థికంగా చూస్తే ఈ యొక్క మకర రాశి వారికి ఒక పండగ లాంటిదన్నమాట. గురు శుక్రుడు ధనాన్ని పెంచుతున్నారు. మీరు ఏ ప్రయత్నం చేసినా ఏది డబ్బు రూపంలోకి మారుతుందన్నమాట. కుటుంబ సభ్యులతో కలిసి సంతోషంగా డబ్బు ఖర్చు చేస్తారండి. కొత్త వస్తువులు, బంగారు ఆభరణాలు కొనుగోలు చేసే అవకాశం కూడా ఉంటుంది. మీ ఆర్థిక పరిస్థితి చాలా స్థిరంగా, బలంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా, శారీరకంగా పెద్దగా ఇబ్బందులు అయితే లేకపోయినా మానసిక ఆరోగ్యం మీద దృష్టి అయితే పెట్టాలన్నమాట. అలాగే కొంచెం ఆందోళన, ఛాతీలో బరువుగా అనిపించడం, రక్తపోటు పెరగడం వంటివి జరగవచ్చు. ప్రాణాయామం, ధ్యానం చేయడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. చల్లటి నీళ్లు ఎక్కువగా తాగండి. ఇక కుటుంబ జీవితం, వివాహితులకు, ప్రేమికుల విషయానికి వస్తే ఇదే తప్పకుండా మీకు అత్యంత జాగ్రత్తగా ఉండాల్సిన అంశం. మీ భాగస్వామితో, కుటుంబ సభ్యులతో గడిపే క్షణం ప్రతి క్షణం విలువైనది. గొడవ పడడానికి 100 కారణాలు దొరకవచ్చు, కానీ ప్రేమగా ఉండడానికి ఒక్క కారణం చాలు కదా. మీ జీవిత భాగస్వామి ఏదైనా చెప్తే దాన్ని పూర్తిగా మీరు వినడానికి ప్రయత్నించండి. వారి మనసులో ఏముందో అర్థం చేసుకోండి. నువ్వు తప్పు, నేను ఒప్పు అనే వాదనకు వెళ్లకుండా సమస్యలని పరిష్కరించుకుందామని ఆలోచించుకోండి. ఇంట్లో వాతావరణాన్ని ఆహ్లాదకరంగా మార్చే బాధ్యత మీరు తప్పకుండా తీసుకోండి. మీకు రేపటి రోజున ఈ ఆర్ అనే అక్షరం ఉన్నటువంటి వ్యక్తితో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయం ఉందన్నమాట. అంటే మీరు ఆఫీస్లో పనిచేసే చోట కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారం చేసే చోట కావచ్చు, ఇంకా మీకు ఏదైనా అనుకోని వ్యక్తి అనమాట. అంటే అకస్మాత్తుగా మిమ్మల్ని మీట్ అయ్యేటువంటి వ్యక్తులు కావచ్చు, ఇరుగు పొరుగు వారు కావచ్చు, ఎవరైనా సరే అండి, ఆర్ అనే అక్షరంతో మొదలవుతుంది కదా పేరు, మీకు ఇంతకుముందే వారితో గొడవ పడి కూడా ఉంటారనమాట. అలా గొడవ పడి ఉంటే కనుక అటువంటి వారి నుంచి మాకెందుకులే ఈ చిన్న గొడవలు, ఊరికే అనవసరంగా మేము బాధపడాల్సి వస్తుందని మీరు దూరంగా ఉండడం చాలా మంచిది. అలాగే వారు కూడా మిమ్మల్ని ఎప్పుడెప్పుడు ఇబ్బంది పెట్టాలని, మీరు నాశనం అయిపోవాలని, మీరు ఎప్పుడు ఏడుస్తూ ఉండాలని కోరుకున్నటువంటి వ్యక్తులు కాబట్టి వారితో మీరు దూరంగా ఉండడం మీకే మంచిదండి. రేపటి రోజున ఆ ఆర్ అనే అక్షరం ఉన్నటువంటి వ్యక్తులతో అందరని కాదు, అందులో కొంతమంది మీకు ఇంతకుముందే శత్రుత్వం పెంచుకొని ఉంటారు కదా, అలాంటి వారితో అన్నమాట. వారితో కొంచెం దూరంగా ఉండడం చాలా మంచిదని చెప్పుకోవచ్చు రేపటి రోజున.
అలాగే మీరు తప్పకుండా శివారాధన చేసుకుంటూ ఉండండి. ప్రతి శుక్రవారం వీలైతే దగ్గరలో ఉన్న ఏదైనా అమ్మవారి గుడికి వెళ్ళి 2 తెల్లటి పువ్వులు సమర్పించి రండి. ఇంతకంటే సులువైన పరిహారం ఉంటుందా చెప్పండి? తప్పకుండా మీ ఆర్థిక అభివృద్ధికి సంబంధించినది అన్ని అభివృద్ధులు మీకు తప్పకుండా చోటు చేసుకోబోతున్నాయన్నమాట. అలాగే శివారాధన చేసుకోండి. ఓం శ్రీ వర్ధనాయ నమః, ఓం నమః శివాయ అనేటువంటి మంత్రాలను జపిస్తూ ఉండండి. అలాగే విఘ్నేశ్వరుడిని, హనుమంతుడిని కూడా నమ్ముకుంటూ ఉండండి. హనుమాన్ చాలీసాను పఠిస్తూ ఉండండి. మీకంతా కూడా శుభప్రదంగా ఉంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఇంకొంతమందికి షేర్ చేయండి. Thank you for watching.